Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ కీర్తన. ఈ రోజు ఇప్పటి వరకున్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన కొనసాగుతోంది. దీనిలో భాగంగా శుక్రవారం పలువురు కేంద్ర మంత్రులతో సీఎం భేటీ అయ్యారు. తొలుత కేంద్ర ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో సీఎం భేటీ అయ్యారు. రాష్ట్రంలో సోలార్ ప్రాజెక్టులు, ప్రధాని సూర్యఘర్ పథకం అమలుపై ప్రహ్లాద్ జోషితో చంద్రబాబు చర్చించారు. అనంతరం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, సిఆర్ పాటిల్తో సీఎం భేటీ అయ్యారు. రాష్ట్రానికి చెందిన వివిధ అంశాలపై వారితో చర్చించారు. ఏపీ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గురువారం ప్రారంభించిన మాటామంతి కార్యక్రమాన్ని కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి లాలన్ సింగ్ అభినందిస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. డిజిటల్ వేదికల ద్వారా గ్రామీణ ప్రజల సమస్యలు తెలుసుకొని సత్వర పరిష్కారానికి చర్యలు తీసుకోవడం వినూత్నం, ప్రశంసనీయమని ఆయన కొనియాడారు. ప్రధాని నరేంద్ర మోడీ గ్రామీణ మహోత్సవ్ 2025 ఆశయానికి అనుగుణంగా నిర్వహిస్తున్న మాటామంతి విజయవంతంగా కొనసాగాలని ఆకాంక్షిస్తున్నట్లు కేంద్ర మంత్రి పేర్కొన్నారు. వైసీపీ సోషల్ మీడియా మాజీ కన్వీనర్ సజ్జల భార్గవ్ రెడ్డికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. సోషల్ మీడియాలో అసభ్య పోస్టులకు సంబంధించిన కేసులలో ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చినందుకు అత్యున్నత న్యాయస్థానం నిరాకరించింది. అరెస్టు నుంచి 2 వారాల పాటు మధ్యంతర ఉపశమనం కల్పించింది. ఆలోపు ట్రయల్ కోర్టును ఆశ్రయించాలని ఆదేశించింది. విచారణ సందర్భంగా సజ్జల భార్గవ్ రెడ్డిపై ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రెస్ మీట్లు పెట్టి మరీ జగన్ పచ్చి అబద్ధాలు మాట్లాడారంటూ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జూన్ 4న వెన్నుపోటు దినంగా ప్రకటిస్తామన్న వైసీపీకి 2029లో ప్రజలు అంత్యక్రియలు చేయబోతున్నారని ఆయన జోస్యం చెప్పారు. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ దేశంలోనే అతిపెద్దది అని అన్నారు. ఊర్సా కంపెనీకి ఎకరాకు రూపాయికే ఇచ్చామని జగన్ నిరూపిస్తే సర్వేపల్లి ఎమ్మెల్యేగా తాను రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ కు భవిష్యత్తు లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ కు ఆయన కుమార్తె ఎమ్మెల్సీ కవిత రాసినట్లు బయటకు వచ్చిన లేఖపై ఆయన స్పందించారు. ఆ లేఖ ఓ జోక్ అని వ్యాఖ్యానించారు. తండ్రికి లేఖ రాయాల్సిన అవసరం ఏంటి, ఆమె నేరుగా చెప్పొచ్చు కదా అంటూ వ్యాఖ్యానించారు. హైదరాబాద్లో తగ్గించిన మెట్రో ఛార్జీలు శనివారం నుంచి అమలు చేయనున్నారు. సవరించిన మెట్రో ఛార్జీలు కనీస ధర 11, గరిష్ట ధర 69, 2 కిలోమీటర్ల వరకు మెట్రో ఛార్జీని 12 నుంచి 11 రూపాయలకు తగ్గించారు. 2 నుంచి 3 కిలోమీటర్ల వరకు 18 నుంచి 17కి, 4 నుంచి 6 కిలోమీటర్ల వరకు 30 నుంచి 28కి తగ్గించారు. ఇటీవలే హైదరాబాద్ మెట్రో ఛార్జీలను పెంచారు. అనంతరం వీటిని తగ్గిస్తూ సవరణ చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. హుగ్గేలి కూడలిలో బసవేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరించారు. మాచనూరులో కేంద్రీయ విద్యాలయం భవనాన్ని ప్రారంభించారు. అనంతరం పస్తాపూర్ చేరుకున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభ ప్రాంగణంలో 494.67 కోట్లు విలువైన వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. అక్కడ మహిళలు ఏర్పాట్లు చేసిన స్టాళ్లను సీఎం పరిశీలించారు.
జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ వచ్చే వారం రష్యాలో పర్యటించనున్నట్లు తెలుస్తోంది. మే 27 నుంచి 29 వరకు భద్రతా వ్యవహారాల ఉన్నత స్థాయి ప్రతినిధుల 13వ అంతర్జాతీయ సమావేశం జరగనుంది. ఇందులో పాల్గొనేందుకు దోభాల్ మాస్కోకు వెళ్తున్నట్లు సమాచారం. ఇదే పర్యటనలో ఆయన రష్యా వద్ద పెండింగ్లో ఉన్న S-400 air defence వ్యవస్థల ముందస్తు డెలివరీ అంశంపై చర్చించనున్నారట. అండమాన్ నికోబార్ గగనతలం మూసివేస్తున్నట్లు సంబంధిత అధికారులు ఎయిర్లైన్స్ కు నోటం జారీ చేశారు. మే 23, 24 తేదీలలో ఈ ప్రాంతంలో భారత క్షిపణి పరీక్షలు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. శుక్రవారం, శనివారం ఉదయం 7 గంటల నుంచి 3 గంటల పాటు క్షిపణి పరీక్షలు నిర్వహించే అవకాశం ఉన్నందున అండమాన్ నికోబార్ గగనతలంలో ఎటువంటి పౌర విమానాలు ఎగరడానికి అనుమతించబోమని తెలిపారు. పంజాబ్ కింగ్స్ జట్టులో వివాదం చెలరేగింది. ఆ జట్టు సహా యజమాని బాలీవుడ్ నటి ప్రీతి జింటా కోర్టుకెక్కింది. జట్టు సహా డైరెక్టర్లైన మోహిత్ బుర్మాన్, నెస్ వాడియాపై చండీగఢ్ కోర్టులో కేసు వేసింది. నిబంధనలకు విరుద్ధంగా వీరు సమావేశం నిర్వహించారంటూ పిటిషన్ వేసింది. కంపెనీ చట్టం 2013 ప్రకారం ఎలాంటి నిబంధనలు పాటించకుండానే ఈ సమావేశాన్ని నిర్వహించారని పిటిషన్లో పేర్కొంది. కాంతారా చాప్టర్ 1 షూటింగ్ చాలా వేగంగా జరుపుకుంటోంది. ఇక అక్టోబర్ 2న విడుదల కావాల్సి ఉండగా పలు కారణాల వల్ల వాయిదా పడినట్లు పలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా మూవీ మేకర్స్ ట్విట్టర్ ద్వారా క్లారిటీ ఇచ్చారు. మేము అనుకున్న ప్రకారమే షెడ్యూల్స్ పూర్తి చేసుకున్నాం కాబట్టి మా ప్రణాళికకు తగ్గట్లుగానే షూటింగ్ జరుగుతోంది. అక్టోబర్ 2న ఈ చిత్రం థియేటర్స్ లోకి రాబోతుంది అంటూ ప్రకటించారు. ఇవి ఇప్పటి వరకున్న బులెటిన్లోని అప్డేట్స్. చూస్తూనే ఉండండి Politikos. This is Keerthana signing off.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.